హిందూ బంధువులందరికీ ధీమహి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు నుండి ప్రతి పండుగకు ఉన్నటువంటి వెనకాల కథలు, సైన్స్ గురించి కూడా మన ఛానల్లో కథలుగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం sankranti పండుగ గురించి ఉన్నటువంటి కథలను తెలుసుకుందాం. sankranti అనగానే సూర్యుడు మకర రాశిలోకి వచ్చే రోజు అని, దానినే మకర సంక్రమణ అని, దాన్ని మకర sankranti అనేటువంటి పండుగ చేసుకుంటామని అందరికీ తెలుసు. అయితే ఈ పండుగలో అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. వాటి గురించి మనము తెలుసుకుందాం ఈ వీడియోలో. పూర్వం సగరుడు అనేటువంటి రాజు ఉండేవాడు. ఆయనకు అరవై వేల మంది కొడుకులు. వీళ్ళంతా కూడా ఒకసారి కపిలముని ఆశ్రమంలోకి ప్రవేశించి ఆయన చేస్తున్నటువంటి కఠోర తపస్సును భంగం చేస్తారు. దాంతో ఆగ్రహించినటువంటి ఆ కపిలముని వాళ్ళందరినీ కూడా బూడిద కుప్పలుగా మార్చేస్తాడు. అయితే ఆయన కోపం చల్లారిన తర్వాత ఆ బూడిద కుప్పల మీద గంగ ప్రవహిస్తే కాని వారి ఆత్మ శాంతించదని చెప్తాడు. అయితే ఆకాశంలో ఉండే గంగను ఎవరూ కూడా నేల మీదకి తేలేకపోతారు. అదే సగరుడి వంశంలో పుట్టినటువంటి భగీరథుడు కఠోర తపస్సు చేసి గంగ గంగమ్మ యొక్క మెప్పును పొందుతాడు. ఆయన కఠోర తపస్సును మెచ్చినటువంటి ఆ గంగమ్మ ఈ sankranti రోజునే నేల మీద అవతరించిందని చెప్పేసి ఈ కథలో చెప్తారు. sankranti గంగిరెద్దుల వెనుక కూడా మరొక కథ ఉంది. పూర్వం గజాసురుడు అనేటువంటి రాక్షసుడు ఉండేవాడు. అయితే ఆయన చాలా గొప్ప శివభక్తుడు. శివుడు శివుడి మీద ఎంత ప్రేమ అంటే శివుడు ఎప్పుడూ కూడా తనతో పాటే ఉండాలని చెప్పేసి చాలా గొప్ప కఠోర తపస్సు చేసి శివుడు శివుడు ప్రత్యక్షమయ్యేలా చేస్తాడు. శివుడు ప్రత్యక్షమైన తర్వాత తన కడుపులోనే ఉండాలని చెప్పేసి వరాన్ని కోరుకుంటాడు. దాంతో భోలాశంకరుడైనటువంటి శివుడు గజాసురుని కడుపులోకి వెళ్తాడు. అయితే శివుడు కనపడక ప్రపంచమంతా కూడా, విశ్వమంతా కూడా అంతా ఆగమాగం అవుతుంటుంది. అంటే అమ్మవారు పార్వతీ అమ్మవారు వెతుకుతుంటుంది, ఇంకా రాకపోయే నాథుడు అని చెప్పేసి విష్ణుమూర్తి బ్రహ్మాదులు వీరందరూ కూడా వెతుకుతుంటారు. అయితే వీరందరికీ తెలియని విషయం కాదు. విష్ణుమూర్తికి విషయమంతా తెలుసు కనుక శివుడిని బయటికి రప్పించేందుకు మాయోపాయంతో రప్పించాలి అని చెప్పేసి ఆలోచించిన వాడై దేవతలందరినీ కూడా తీసుకుని వెళ్ళి అందరికీ తలా ఒక వాయిద్యాన్ని వేసి గంగిరెద్దుల వాళ్ళలాగా తయారు చేసి అందరినీ కూడా ఆ గజాసురుని దగ్గరికి వెళ్ళి అద్భుతమైనటువంటి ప్రదర్శన ఇస్తారు ఈ నందీశ్వరుని సహాయం వల్ల. ఈ నందీశ్వరుడు ఈ దేవతలందరూ చేసినటువంటి ఈ ప్రదర్శనను మెచ్చుకున్నటువంటి వాడై ఈ గజాసురుడు మీకు ఏం వరం కావాలి అని చెప్పేసి అడుగుతాడు. వెంటనే ఆ విష్ణుమూర్తి నీ పెట్టెలో ఉన్నటువంటి శివుణ్ణి బయటికి పంపమని చెప్పేసి వరాన్ని కోరుకోవడంతో వెంటనే గజాసురునికి విషయమంతా కూడా అర్థమవుతుంది. ఇది విష్ణుమూర్తే వచ్చినటువంటిది, ఇది మాయోపాయం చేత ఇది చేస్తున్నారు, ఇదంతా కావాలని చేసినటువంటి నాటకము అన్న విషయం అర్థమై వెంటనే ఆ నందీశ్వరుణ్ణి కొమ్ములతో పొడిచి నా నా పొట్టను చీల్చి శివుణ్ణి తీసుకోండి అని చెప్పేసి చెప్తారనమాట. వెంటనే అయితే ఆ గజాసురుడు ఒక కోరికను కోరుతాడు. పరమేశ్వరుని దగ్గర నేను ఎప్పుడూ ఉండేలా నన్ను ఆశీర్వదించాలి, నా శిరస్సు కూడా నాకు కూడా పూజలు అందేలా చేయాలి అంటే, ఆ తర్వాత ఆ గజాసురుని చీల్చిన తర్వాత శివుడు బయటకు వచ్చిన తర్వాత వినాయకుని వృత్తాంతంలో వినాయకునికి పెట్టినటువంటి తల ఈ గజాసురుందే. అయితే ఈ గంగిరెద్దుల ప్రదర్శన ఎప్పుడైతే చేస్తారో ఇప్పటి నుండే ఈ గంగిరెద్దుల సాంప్రదాయానికి నాంది పలికిందని ఈ కథలో సారాంశం. kanuma రోజున పశువులను పూజించడంలో కూడా మరొక గొప్ప కథ ఉంది. ఒకసారి శివుడు నందిని పిలిచి భూలోకంలో అందరూ కూడా ప్రతిరోజు ఒంటికి నూనెను పట్టించి స్నానం చేయాలి, నెలకు ఒక్కసారి ఆహారం తీసుకోవాలి అని చెప్పి రమ్మని నందీశ్వరుణ్ణి ఆదేశిస్తారు. అయితే అయోమయంలో పడినటువంటి నందీశ్వరుడు వెళ్ళిన తర్వాత రోజూ ఆహారం తీసుకోవాలి, నెలకు ఒక్కసారి నూనె పట్టించి స్నానం చేయాలని చెప్పి వచ్చిందట. దాంతో ఆగ్రహించినటువంటి శివుడు, ప్రజలు రోజూ తినాలంటే చాలా ఆహారం కావాలి, ఆ ఆహారాన్ని పండించేందుకు నువ్వే సహాయపడాలి అని చెప్పేసి ఆజ్ఞాపించినాడట. అప్పటి నుండి ఎద్దులు వ్యవసాయంలో సహాయపడుతున్నాయట. kanuma రోజున అందుకే ఆ పశువులను సాక్షాత్తు నందీశ్వరులుగా భావించి పూజిస్తారట. ఏ గ్రామంలో చూసినా కూడా మనకి ఈ kanuma రోజున ఎద్దులకి విపరీతంగా అలంకరించి అద్భుతంగా వాటికి ఆ రోజున పూర్తిగా ఆ విశ్రాంతినిస్తారు. ఏ పని చెప్పకుండా విశ్రాంతి చేస్తారు. అందుకోసమే ఈ kanuma రోజున ఎక్కడికి కూడా ప్రయాణాలు చే చేయొద్దు అనడానికి కారణం. ప్రయాణాలు చేయొద్దు అని అంటే ఒకప్పటి కాలంలో ఎడ్ల బండ్లు ఉపయోగించేవారు కనుక ఈ రోజున ఆ ఎడ్లకి పూర్తిగా ఆ విశ్రాంతి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజున వాటికి విశ్రాంతి పూర్తిగా ఇవ్వాలని అలంకారం చేయడమే కాకుండా ఏ పని కూడా ఉండొద్దని చెప్పేసి ఈ ప్రయాణాలన్నీ కూడా పూర్తిగా రద్దు చేసి kanuma రోజు ఎక్కడికి పోరు. ఇది ఈ kanuma వెనుక ఉన్నటువంటి కథ. పశువులను అలంకరించి దేవుళ్ళుగా భావించి పూజ చేయడంలో ఉన్నటువంటి వెనుక కథ. సంక్రాంతికి గాలిపటాలు ఎగరేస్తాం కదా, దానికి కూడా ఒక కథ చెప్తారు. sankranti అంటేనే దక్షిణాయన కాలం పుణ్యకాలం పోయి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలము దేవతలకు పగలు అని చెప్తారు. దేవతలంతా కూడా ఈ కాలంలో ఆకాశంలో విహరిస్తారట. అయితే ఈ దేవతలకి స్వాగతం పలుకుతూ ఆహ్వానం పలుకుతూ వారి దృష్టిని ఆకర్షించేందుకే గాలిపటాలు ఎగరవేస్తారు అని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ సంక్రాంతితో పాటు ఇంటింటా అడుగుపెట్టే హరిదాసుకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కథ ఉందని పెద్దలు చెప్తారు. సంక్రాంతికి సాక్షాత్తు ఆ కృష్ణ పరమాత్మనే హరిదాసు రూపంలో మన ఇంటికి వస్తాడట. ఆయన తల మీద ఉండేటువంటి పాత్ర అక్షయ పాత్ర, అదే ఈ భూమికి చిహ్నమని చెప్తారు. అందుకే హరిదాసులు ఎప్పుడూ కూడా ఆ అక్షయ పాత్రను ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన ప్రారంభించినప్పటి నుండి మళ్ళీ భిక్ష పూర్తయి ఇంటికి చేరుకున్నాకనే కింద పెడతారు తప్ప మధ్యలో ఎక్కడా కూడా పెట్టరు. సాక్షాత్తు ఆ కృష్ణ పరమాత్మనే వచ్చి భిక్షాటన అడిగితే ఎవరైతే మా ఇంట్లో ఏమీ లేదు అని చెప్పేసి పంపిస్తారో వారికి తదాస్తు అని చెప్పేసి అంటారట. వారికి ఎంత మాత్రము ఇస్తారో అంతకు వెయ్యి రెట్లు వారికి కలిగేలా దీవిస్తారట. ఇది ఈ ఆ హరిదాసు వెనకాలన్నటువంటి కథ అని చెప్తారు. ఈ విధంగా మన హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటి ప్రతి పండగ వెనుక ఏదో ఒక అద్భుతమైనటువంటి కథ ఉంటుంది, ఎంతో కొంత సైన్స్ ఇమిడి ఉంటుందని చెప్పేసి పెద్దలు చెప్తారు. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు. ఈ మకర sankranti పండగ, kanuma పండగ శుభాకాంక్షలు.